Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనం వెళ్తున్న సైట్ వచ్చేసి Warangal highway facing bit friends. ఇది జనగాంలో ఉంది, జనగాం మున్సిపాలిటీ లిమిట్స్లో ఉంది. ఇది హైవేకు హైవే ఫేసింగ్ బిట్ ఫ్రెండ్స్. ఇది చూడండి, మన పెట్రోల్ బంక్ పక్కనే highway facing venture D T C P with RERA. ఇది arch, forty feet road friends. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు ఇక్కడ. మనకు forty feet road entrance road ఇది ఫార్టీ ఫీట్ రోడ్. ఆల్రెడీ మనకు ఎవెన్యూ ప్లాంటేషన్ అయిపోయింది, kerbing stones with all developments completed friends. దీంట్లో ఈ టోటల్ వచ్చేసి పదహారు ఎకరాలు ఇది మొత్తం. చుట్టూ మనకు కాంపౌండ్ వాళ్ళు, avenue plantations, all developments completed అయిపోయినాయి ఫ్రెండ్స్ దీంట్లో. సో దీంట్లో స్టార్టింగ్ బిట్స్ వచ్చేసి మనకు నూట ఇరవై గజాల నుంచి మనం ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇది దీంట్లో అన్ని సీసీ రోడ్స్, అన్ని సీసీ రోడ్స్ ఫ్రెండ్స్. దీంట్లో forty feet and thirty three feets roads ఇస్తున్నాము. ఎలక్ట్రిసిటీ కూడా అయిపోయింది మనకు. దీంట్లో బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. మనకు ఇటు జనగాం మున్సిపాలిటీకి జస్ట్ ఐదు నిమిషాలు వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇది మనకు నిడిగొండ పక్కకే, నిడిగొండ జస్ట్ ఒక మనకు half kilometre to one kilometre ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంకోటి ఏంటంటే హన్మకొండ మనకు థర్టీ కిలోమీటర్స్ హన్మకొండ కాజీపేట ఉంటుంది friends. So water tank and park చూడండి ఇక్కడ, water tank and park completed ఇక్కడ డెవలప్మెంట్స్. సైట్ అంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. పక్కకి ఆల్రెడీ మన సైట్ పక్కకి కూడా ఆల్రెడీ హోటల్స్ ఉన్నాయి, హైవే ఫేసింగ్ బిట్ కాబట్టి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కు, డిస్ప్లే అవుతున్న నెంబర్కు కాల్ చేయండి ఫ్రెండ్స్. రిమైనింగ్ డీటెయిల్స్ నేను చెప్తాను. Thank you, thank you, thank you so much friends. Please subscribe my channel friends. Thank you.